మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు మాటలు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నాయని Srikakulam MLA Gondu Shankar విమర్శించారు. ధర్మాన ప్రసాదరావు రెవెన్యూ శాఖను సర్వనాశనం చేశారని వారు ఆరోపించారు. భూములన్నింటినీ కూడా కబ్జాలు చేశారని అన్నారు. ప్రజలు ఇబ్బందులు పడవద్దని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేసినట్టుగా ఎమ్మెల్యే శంకర్ తెలియజేశారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కేంద్ర ప్రభుత్వ సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ అన్న గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో అలాగే సంక్షేమ పథకాలతో ముందుకు తీసుకువెళ్తుండి లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొస్తున్న సందర్భంగా ప్రతిపక్ష హోదా కూడా లేని ఒక ఫేక్ పార్టీ వైసీపీ పార్టీ వాళ్ళ నాయకుడు అలాగే వారి తరువాత నాయకులు అందరూ కూడా కొన్ని అసత్య ప్రసారాలు చేయడాని కోసం వాళ్ళు మొదలుపెట్టిన ఈ నాటకానికి తెరవేయడాని కోసం ఈరోజు మాజీ రెవెన్యూ మంత్రి శ్రీ ధర్మాన ప్రసాదరావు గారు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు నిన్న ఆయన మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాటలు వింటే దెయ్యాలు వేదాలు వెల్లించినట్లుంది. సాక్షాత్తు రెవెన్యూ మంత్రిగా పనిచేసిన ధర్మాన ప్రసాదరావే ఈ విధంగా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఇదంతా చూస్తే ఏడవాలో నవ్వాలో నాకైతే అర్థం కావట్లేదు. ధర్మాన గారు, మీరు అడిగిన ప్రశ్నలకు, చేసిన ఆరోపణలకు మా ప్రభుత్వం తరపున అలాగే మా పార్టీ తరపున ఒక స్థానిక ఎమ్మెల్యేగా నేను సూటిగా సమాధానం చెబుతున్నాను, వినండి. ఏడాదిన్నర పట్టిందా రివ్యూ చేయడానికి అని మీరు అడిగారు కదా. అవును ధర్మాన గారు, ఏడాదిన్నర పట్టింది. మీరు చేసిన విధ్వంసాన్ని సరిదిద్దడానికి ఈ సమయం పట్టింది. మీరు రెవెన్యూ శాఖను ఎంత భ్రష్టు పట్టించారంటే ఆ చిక్కుముడులు విప్పడానికి అధికారులకు తల ప్రాణం తోకకు వస్తుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో ప్రజల ఆస్తులు మీద మీ నాయకుడి ఫోటోలు వేసుకొని హక్కులు లాక్కోవడానికి మీరు చేసిన కుట్రలను ప్రక్షాళన చేస్తున్నాం కాబట్టి సమయం తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు ఆషామాషీగా నిర్ణయాలు తీసుకోరు. మీలాగా జగన్ చెప్పాడు వేసేయండి అని కాకుండా వ్యవస్థను బాగు చేయడానికే ఈ రివ్యూ అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. దాంతోపాటుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే ఆ ల్యాండ్ యాక్ట్ని రద్దు చేయడం కూడా జరిగింది. ఫస్ట్ అసెంబ్లీ సమావేశాల్లోనే ఇచ్చిన మాట ప్రకారం, ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం ఆ ల్యాండ్ యాక్ట్ని రద్దు చేయడమే కాకుండా గౌరవ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారిని ఉత్తరాంధ్రకు పంపించి ఉత్తరాంధ్ర జిల్లా కలెక్టర్లు, నాయకులు, మినిస్టర్సు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో ఒక స్పెషల్ రివ్యూ కూడా విశాఖపట్నం కేంద్రంగా జరిగిందని కూడా అది మీరు గమనించాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. సర్వే గొప్పతనమా, భూముల కబ్జా ప్లానా అనేది కూడా మీకు నేను చెప్తున్నాను. మీరు రీసర్వే గురించి చాలా గొప్పగా చెప్పారు. బ్రిటిషర్ల తరువాత మీరే చేశానని డబ్బా కొట్టుకున్నారు. అసలు ఆ సర్వే వెనుక ఉన్న మీ ఉద్దేశం ఏంటి? గ్రామాల వారీగా ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ పేదవాళ్ళ భూములు ఉన్నాయి, అవి లెక్కలు తీసి వాటిని మీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు దోచుకోవడానికి స్కెచ్ వేసిందే ఆ సర్వే కదా. ఆ సర్వే రాళ్ల మీద కూడా జగన్ బొమ్మలు వేసుకోవాలన్న మీ పైత్యం చూసే జనం అసహించుకోలేదా చెప్పండి. ఆ సర్వేలో జరిగిన తప్పులను వల్లే కదా ఈరోజు రైతులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. 5 సెంటీమీటర్లు తేడా లేకుండా చేశామంటున్నారు. క్షేత్రస్థాయిలో చూడండి ఎన్ని గొడవలు పెట్టారో మీకే తెలుస్తుంది. అస్తవ్యస్తంగా రీసర్వే కొన్ని ఊర్లు ఇప్పటికీ చేయలేదు. అలాగే ఊరు చుట్టూ ఉన్నటువంటి కల్లాలు చేయలేదు. అలాగే గ్రామ కంటాలు చేయలేదు. పైగా మీరు చేసినవి ఒకరి పేరు మీద ఇంకొకరికి, ఇంకొకరి పేరు మీద ఇంకొకరికి అస్తవ్యస్తంగా చేస్తూ చిన్న సన్నకారు రైతుల యొక్క ఏవైతే సర్వే ఉన్నాయో అన్నదమ్ములు అన్నీ కూడా LPM numbers వేసి జాయింట్ అకౌంట్స్ చేసేసిన పరిస్థితి. ఆ అకౌంట్స్ తీయాలంటే మళ్ళీ సపరేట్గా అది సబ్ డివిజన్ చేయాలంటే ఒక్కొక్క సర్వేకి 500 రూపాయలు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు TDLP రివ్యూలో కొంతమంది అడిగిన క్వశ్చన్లో నేను అడిగిన వెంటనే తక్షణమే స్పందించి గౌరవ రెవెన్యూ మంత్రి గారికి అక్కడ అడిగిన వెంటనే రెవెన్యూ మంత్రి గారు స్పందించి 3 సార్లు గవర్నమెంట్కి ఫైల్ పెట్టి క్యాబినెట్లో అది పెట్టి ఇవి రోజు జాయింట్ ఎల్పిఎం అకౌంట్స్ ఏదైతే ఉన్నాయో అవి విడగొట్టడానికి డబ్బులు లేకుండా ఈ ఫ్రీగా అవుతుంది ఈరోజు. ఇది ఇంత ఈ నిర్వాహకం అనవసరంగా ఒక పేదవాడికి ఒక 3 ఎకరాల భూమి ఉండి ఆయనకు ఒక 10 సర్వే నెంబర్లో కానీ అకౌంట్స్లో కానీ ఇది ఉంటే అది ఇద్దరు అన్నదమ్ములు కలిపిస్తే అది కట్టాలంటే 5,000 రూపాయలు, 5,500 రూపాయలు కట్టాలి. సో ఇది మీరు పేదవాడి మీద నెత్తిన పెట్టిన భారం కాదా? ఈరోజు ఒక ఈ క్రాప్ చేయాలంటే కష్టం, ఒక లోన్ను ఈ పంట రుణాలు తీసుకోవాలంటే కష్టం, ఎక్కడికి వెళ్ళినా ఏ ఒక రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కష్టం. మీరు చేసిన ఈ నిర్వాహకం వల్ల సుదీర్ఘకాలం మీరు రెవెన్యూ మంత్రిగా చేసింది వాస్తవం కాదా? అంతెందుకు మీ ఇద్దరు అన్నదమ్ములే గత 5 సంవత్సరాలు కూడా మీరు ధర్మాన సోదరులు ఇద్దరికీ నేను సూటిగా అడుగుతున్నాను, మీ ఇద్దరు అన్నదమ్ములే ఈ రెవెన్యూ వ్యవస్థను ఏలారు గత 5 సంవత్సరాలుగా. నిజంగా ఇది మన జిల్లా వాస్తవులుగా మనం సిగ్గు తలదించుకోవాల్సిన పరిస్థితి. మీకు స్వయంగా మీరే స్వయంగా చెప్పిన పరిస్థితి, నా చేతిలో ఏమీ లేదని. మీ నాయుడికి మీరు దాసోహం అయ్యి రెవెన్యూ మంత్రిగా మీ విధులు నిర్వర్తించకుండా రాష్ట్రంలో ఈవేళ అస్తవ్యస్తంగా ఈ రెవెన్యూ వ్యవస్థ ఉందంటే కేవలం మీ సోదరులు ఇద్దరిదే ఆ ఉసురు ఆ పాపం తగులుతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మాట్లాడితే మీ నాయకుడికి మీరు ఎదురెక్కలేక, ఎదురొడ్డలేక, ఆయన ముందు మాట్లాడలేక, మిమ్మల్ని సాక్షాత్తు ఒక రెవెన్యూ మంత్రిగా మీరు ఉంటేనే మిమ్మల్ని పక్కన పెట్టి ఆయన మొన్న అనకాపల్లిలో పట్టాలు ఇచ్చిన పరిస్థితి మీరు ఇంకా మర్చిపోలేదా అని మీకు అడుగుతున్నాను. దీనికి మీరు సమాధానం చెప్పాలి. మీలాంటి సీనియర్ మంత్రులు ఈ రాష్ట్రం అధపాతాలకు తొక్కిన మీ నాయకుడి మీద మీకు ఎంత కోపం ఉందో మీరు కూడా వెళ్ళగక్కిన సందర్భాలు ఉన్నాయి. మీలాంటి సీనియర్ మంత్రులు దేశంలో ఈరోజు ప్రపంచంలో ఒక విజన్ ఉన్న నాయకుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి లక్షలాది కోట్లు పెట్టుబడి తీసుకొచ్చి, అలాగే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి, మీరు చేసిన అస్తవ్యస్త పాలనను గాడిలో పెట్టి, మీరు తీసుకొచ్చిన రాక్షస చట్టం ల్యాండ్ యాక్ట్ చట్టాన్ని రద్దుపరిచి అన్నీ ఒక గాడిలో పెట్టి, అలాగే సంక్షేమ పథకాలు మీరు ఇచ్చినవి బటన్ నొక్కామని చెప్తున్న మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలకు మేము డబల్ ఈరోజు ఇస్తూ ప్రజలందరూ మన్ననలు పొంది, అలాగే మీ నాయకుడు ఏదైతే ఆర్భాటంగా మెడికల్ కాలేజీలు ఇచ్చానని గొప్పలు చెప్పుకొని కనీసం కొన్ని మెడికల్ కాలేజీలకి శంకుస్థాపన కూడా చేయకుండా దొంగ నాటకాలు ఆడి ఎలక్షన్ ముందు ప్రజలను మభ్యపెట్టి ఎలక్షన్లో ఓట్లు మళ్ళీ దండుకొని మళ్ళీ ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి తయారైతే ప్రజలు తెలివితైన వారు కనుక విజ్ఞులైన ప్రజలందరూ కూడా ముందే పసిగట్టి మీకు 2 అంకెలు 11 స్థానాలకే పరిమితం చేసిన పరిస్థితి మీరు ఇంకా మర్చిపోలేదా అని మంత్రి గారిని నేను అడుగుతున్నా.